హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఏం పేరమ్మా?
మోక్షజ్ఞ, మంచిగా చెప్పాలి.
మోక్షజ్ఞ.
మోక్షజ్ఞ.
ముద్దుగా మాట్లాడుతున్న ఈ బాబు పుట్టినరోజండి ఈరోజు.
అన్న అన్న దగ్గర.
ఇందిరా అనాథ వృద్ధాశ్రయంలో ఈ బాబు పేరు మీద తల్లి అమ్మమ్మ గారు అన్నదానం చేపిస్తున్నారండి. ఆ బాబు చల్లగా ఉండాలని ఈ వృద్ధులు అనాథలు ఆశీర్వదిస్తున్నారండి. ఇక ఆ వృద్ధులకు పెట్టిన ఆహారాన్ని మీకు చూపిస్తానండి. ఆకుకూర పప్పు, పులిహోర, ఇటువంటి ఆహార పదార్థాలు ఆ వృద్ధులు తిని ఆ బాబుని చల్లగా ఉండాలని దీవించారండి. రసం, టమాటా పప్పు, వెజ్ బిర్యానీ రైస్, ఇక వైట్ రైస్, దోసకాయ టమాటా కర్రీ, ఇక సొరకాయ కర్రీ, సాంబార్, ఇక అప్పడాలు, మజ్జిగ, ఇక మరొక రకం స్వీట్ కూడా చేపిస్తున్నారండి. ఆ స్వీట్ ఏంటంటే రవ్వ కేసరి అన్నమాట. ఈ బాబు చల్లగా ఉండాలని ఆ వృద్ధులు ఆశీర్వదిస్తున్నారండి. ఇక అన్నదాన కార్యక్రమం ఆ బాబు పేరు మీద ఇక ఇందిరా అనాథాశ్రయంలో విజయమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఇక వాటి వివరాలు విశేషాలు మీతో వివరించాను కదండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అంటే వాళ్ళకి షేర్ చేయండి. For watching this. Bye.
Happy birthday.
Happy birthday
మంచిగా డాక్టర్, కలెక్టర్ కావాలి, అందరి దీవెనలు పెట్టుకొని మంచిగా చదువుకోవాలి.
ఎప్పుడు పుట్టినరోజు ఇక్కడే చేసుకోవాలి.
షేక్ అయింది.